మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Suman TV వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు ముందు చెప్తున్నాను. ఎందుకంటే ధర్మపురిలో ఒకప్పుడు ఇంత గుర్తింపు అనేది ఏం లేకుండే. ప్రముఖ కళాకారులు ఇంటింటికి ఒక కళాకారులు ఉన్న ఊరు ఇది. ఎందుకంటే సంగీతంకు పెట్టి పుట్టిన ఊరు ఇది. ఎందుకంటే మా ఊర్లో మా చాచం కిష్టయ్య గారు అని చెప్పని ఆయన అప్పుడు ఈ సౌకర్యాలు అవి ఏం లేకుండే. ఎంతో మంది ఎంతో కీర్తి ప్రతిష్టలు ఉన్న వాళ్ళందరూ చాలా వరకు కనుమరుగైపోయిన తర్వాత ఈ సౌకర్యం వచ్చింది. అటువంటి ఊర్లో దర్శకుడు హరీష్ శంకర్ ప్రముఖ డైరెక్టరు, మాకు చిన్నవాడే, మాకంటే మాకు మరిది. ఎందుకంటే మేము చిన్నప్పుడు మా మ్యారేజ్ అయిన తర్వాత మాకు మరిదిగా కంటే ముందు మా నాన్నకు ఉన్న వాళ్ళ తాతగారికి చాలా స్నేహితం. వాళ్ళిద్దరూ రారా పోరా అనుకునే కాలంలో మా నాన్నగారు ఎప్పుడూ ఎక్కువ బిహెచ్ఎల్కే వెళ్తుండే. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు జన్నారము, బాదంపల్లి. అయితే అక్కడికి మా నాన్నగారు చాలా పోతుండే. అయితే బిహెచ్ఎల్కు మా నాన్నగారు వెళ్ళినప్పుడు హరీష్ శంకరు మా నాన్నగారికి పాన్లు తెస్తుండే. ఏమ్మాయి రా పాన్లు రారా పోరా అని. ఇప్పటికి కూడా మేము సంబోధన గారు మనం, ఎందుకంటే మా ఏంటంటే చిన్న వాళ్ళని గారు అంటే ఆయుష్ తక్కువ అంటామని చెప్పని వాళ్ళు కూడా మేము గారు అంటే కూడా మమ్మల్ని అలో చేయరు. ఎందుకంటే అస్సలు మీరు ఎప్పటిలాగానే ఉండాలి అని అంటారు. ఈ మధ్య కాలంలో చాలా రోజులైంది కలవక, ఎవరైనా బాగా బిజీ ఉంటారని ఫోన్ కాంటాక్ట్ ద్వారా మాత్రం మేము అన్ని విషయాలన్నీ తెలుసుకుంటాం. ఎందుకంటే మా బాల్యం నుంచి కూడా మా నాన్నగారితోటి వాళ్ళకి చాలా సంబంధాలు ఉన్నాయి. మాకంటే ఎక్కువ మా పిల్లలు పుట్టే వరకు మా నాన్నగారు వాళ్ళ అంతకంటే ముందు మనవలు ఎవరు అంటే హరీష్ శంకరు, విష్ణు వాళ్ళ తమ్ముడు విష్ణు, వాళ్ళ ఫ్యామిలీతో పెద్ద బిడ్డ అంటే హరీష్ శంకర్ వాళ్ళ అమ్మ అని ప్రాధాన్యత ఇస్తుండే మా నాన్నగారు. ఫస్ట్ బిడ్డ సరోజ, మా అత్తమ్మ పేరు సరోజ, హరీష్ శంకర్ వాళ్ళ అమ్మ పేరు. తర్వాతనే మా అక్కయ్య కూడా ఉంటుంది. అయితే మూడో బిడ్డలము రెండో బిడ్డలము మేము, కానీ మా హరీష్ శంకర్ వాళ్ళ అమ్మనే ఫస్ట్ బిడ్డ మా నాన్నగారికి. హరీష్ శంకర్ తోటి కూడా మాకు చాలా చాలా అనుభవాలు, జ్ఞాపకాలు ఉన్నాయి, చెప్పేటివి ఉన్నాయి. మా ఫ్యామిలీలోనే వాడు మాకు ఇట్లా దర్శకుడయ్యి ఇట్లా అయినాడు అంటే నేను జోక్ చేస్తాను, మేమందరం ఉన్నాం కదా, పాత్రలు పాత్రధారం ఏ పాత్రనైనా ఇస్తా, గయ్యాళి పాత్రనైనా ఇస్తా అంటుండేదాన్ని. అంటే అంత మాకు హరిశంకర్ తోటి సంబంధం చాలా. అటువంటిది మా ధర్మపురి నుంచి డైరెక్టర్, ప్రముఖ డైరెక్టర్ అయినాడంటే చాలా సంతోషము. వాళ్ళ వదినగా చెప్పుకునేంత గర్వకారణం మాకు కూడా. ఎందుకంటే మన కళ్ళ ముందరి పిల్లలు డెవలప్ అయితే చాలా సంతోషపడతారు తల్లిదండ్రులు. అటువంటిది పెద్దదానిగా హరీష్ శంకర్ గురించి మాకు తెలిసిన చాలా ఉన్నాయి. వాళ్ళ నాన్న కూడా చిన్నప్పటి నుంచి కష్టపడి ఎట్లా పైకి రావాలనేది నేర్పాడు. అట్లానే చిన్న చిన్న స్టేజీల మీద నాటకాలు వేసుకుంటూ అదొక బాధ్యతగా తీసుకొని ఎంతో కష్టపడితేనే ఈ పదవి డైరెక్టర్ అనేది వస్తుంది తెలుసు. ఎందుకంటే చిన్నప్పుడు మేము సినిమాలలో యాక్టర్ల చుట్టూ తిరగడం ఇవన్నీ అన్నీ విన్నాము కనుక ఆనంతరం వాడు డెవలప్ అయ్యి ఇంత ఇట్లా మా అందరికి మేము హరిశంకరు వదినను అని చెప్పుకునే పరిస్థితి తేవడం చాలా సంతోషము. మా ఆయనను కూడా ఫస్ట్ పాదాభివందనం చేసిన తర్వాతనే మాట్లాడతాడు, ఎక్కడ ఉన్నా ఎంతమంది ఉన్నా కానీ. మేము ఎంగేజ్మెంట్కు అట్లా మ్యారేజ్ కూడా వెళ్ళాము. మేము పెళ్లికి వెళ్ళడము ముఖ్యం కాదు, ఎంతమంది యాక్టర్లు వస్తారు ఎంతమంది డైరెక్టర్లు వస్తారు అని చెప్పని చూడను. డైరెక్ట్ హరిశంకర్ తో కూడా ఇదే మాట చెప్పాను, నేను ఎంగేజ్మెంట్ గురించి రాలేదు. అప్పుడు ఆ పూరి జగన్నాథ్ భార్య, తర్వాత పోకిరిలో కొంతమంది యాక్షన్ చేసిన వాళ్ళు చాలా మంది వచ్చారు. మేమే మస్తు మేమే చూస్తున్నామా వీళ్ళందరినీ అని చెప్పని చాలా సంతోషం అనిపించింది. ఒకప్పుడు సినిమా యాక్టర్లను తీసుకొచ్చడం అంటే మా నాన్నగారు తీసుకొస్తుండే, ఎప్పుడో పద్మనాభన్ గారిని వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చాడు, జమున గారు, సంగీత గారు, తర్వాత రఘురామయ్య గారు కూడా మా ఇంట్లో, ఈ ఇంట్లో రఘురామయ్య గారు స్నానం చేశాడు, మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇది. అటువంటి రఘురామయ్య గారికి కూడా మేము స్నానంకు నీళ్లు పోసాము. ఇక్కడ సాయిబాబా థియేటర్లో మా నాన్నగారు ప్రోగ్రామ్ అరేంజ్ చేశాడు పాటలది. అయితే ఆయనకు వేడి నీళ్లు స్నానంకు పెట్టి మేము గంట సేపు స్నానం చేశాడు ఆయన. మేము నవ్వుతుంటే అప్పుడు చిన్న పిల్లలం, ఇంకా నీళ్లు కావాలనుకో. ఆయన ఏంటంటే గార్గిలింగ్ చేస్తుండే, అంటే ప్రోగ్రామ్ ఇచ్చే ముందు ఒక అరగంట 40 నిమిషాలు గార్గిలింగ్ చేస్తుండే. మేమందరం ఇంకా వస్తులేడు, మా ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని వచ్చాం, రఘురామయ్య గారు వచ్చాడని చెప్పని. అయితే అది కూడా మధుర జ్ఞాపకం. అయితే ఇవన్నీ కూడా హరిశంకర్కు మా నాన్నగారు అన్ని చెప్తుండే, ఈ యాక్టర్లను తీసుకొచ్చుడు ఇవన్నీ కొంచెం మా నాన్నది కూడా హరిశంకర్కు కిషన్ రావు తాత లెక్క నేను కూడా కొంచెం సినిమా వాళ్ళతోటి అట్లా చేస్తాని మాటల ద్వారా ఇదివరకు అందరితోటి చెప్తుండే. చాలా సంతోషము. ఇంకా హరిశంకర్ గురించి కానీ ధర్మపురి జ్ఞాపకాల గురించి కానీ చెప్పినా ఎన్నో ఉంటాయి. ప్రస్తుతానికి హరిశంకర్తో మంచి జ్ఞాపకాలు మీరు అందజేసినందుకు మీకు ధన్యవాదాలు.